That's the most beautiful thing that can ever happen to any one of us as a mother.
అసలు పిల్లల్ని అంటే ఎలా పెంచాలి, వాళ్ళు మన మాట వినాలంటే ఏం చేయాలి?
వాళ్ళకి ఎప్పుడైతే అర్థమయ్యే ఏజ్ వస్తుందో,
ఇప్పుడున్న పేరెంట్స్కి అంత ఓపిక ఉందంటున్నారా?
మీరు ఎంత కామ్గా,
మన లాంగ్వేజ్ ఇంపార్టెన్స్ అనేది పిల్లలకి ఏ విధంగా మనం నేర్పించవచ్చు?
ఇప్పుడు ఫాదర్ కనుక ఇంగ్లీష్ మాట్లాడుతుంటే
చైల్డ్స్ విషయంలో చాలా స్ట్రెస్ తీసుకుంటున్నారు పేరెంట్స్ కూడా.
పిల్లలను కనుక అమ్మో అని అనుకుంటున్నారు.
నమస్తే, welcome to kanuri creations. Child development masters చేసి ఇతర దేశాల్లోనే కాకుండా మన దగ్గర అంటే బెంగళూరు, హైదరాబాద్ సిటీస్లోనే 18 సంవత్సరాలకు పైగా ట్రైనింగ్ ఇస్తూ, అంటే పిల్లలకు పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇస్తూ టీచ్ ఫర్ చేంజ్ అనే సంస్థకు స్పెషల్ ట్రైనర్గా వెళ్ళి అక్కడ ఎంతోమంది టీచర్స్కి ట్రైనింగ్ ఇచ్చి చిట్టి చిలకమ్మ అనే ఒక మంచి కాన్సెప్ట్తో మన ముందుకు వచ్చి మరెంతో మంది పిల్లలకు స్పెషల్ ట్రైనింగ్ ఇస్తూ మన వరకు తీసుకొస్తున్నారు. అంతేకాకుండా 1 నుంచి 6 సంవత్సరాల లోపు పిల్లలకు కూడా స్పెషల్ ట్రైనింగ్ సెషన్స్ ఇస్తున్నారు. సో అలాంటి సూపర్ విమెన్ ఇవాళ మనతో పాటు ఉన్నారు, చైల్డ్ డెవలప్మెంట్ ఎక్స్పర్ట్ సౌమ్య గారు. మరి ఆవిడతో మాట్లాడదాం. నమస్తే అండి సౌమ్య గారు.
నమస్తే శ్రీలక్ష్మి గారు.
సో it's a pleasure అండి మిమ్మల్ని కలవడం ఇవాళ.
It's my pleasure to
చాలా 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 హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఒక కామన్ మ్యాన్ వరకు మీరు ఒక చేసే ప్రయత్నం అది చాలా చాలా అద్భుతంగా అనిపిస్తుందండి. Thanks for that. ఎందుకంటే మీ నుంచి నేర్చుకోవాల్సింది కొంతమందే నేర్చుకుంటున్నా, ఇప్పుడు దీని ద్వారా ఇంకా ఎంతోమంది నేర్చుకునే అవకాశాన్ని కల్పిస్తున్నారు. స్పెషల్లీ thanks for that అండి.
thank you for the beautiful introduction Srilakshmi గారు. ముందుగా నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు very very thankful for the kanuri creations.
Thank you so much అండి.
And ఇలాగా ఎక్కువ చాలామందికి అప్రోచ్ అవ్వటం కూడా that's my privilege అని నేను అనుకోవచ్చు. ఎంతవరకు సాధ్యమైనంత వరకు నా డ్యూటీ చేద్దాము అని అనుకుంటున్నాను.
డెఫినెట్లీ అండి. ఎందుకంటే మీరు కొంతమంది వరకే అక్కడ వరకే ఆగిపోకుండా ఇంకా కొంతమంది పిల్లలకి మన ద్వారా ఏదో ఒకటి చేయాలన్న మీ ఆలోచన నాకు చాలా బాగా నచ్చిందండి. అందుకోసం మిమ్మల్ని స్పెషల్గా రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది.
Thank you.
So Soumya గారు, ఇందాక నేను ఇంట్రడక్షన్లో చెప్పినట్టు 1 నుంచి 6 సంవత్సరాల పిల్లలకు కూడా మీరు ట్రైనింగ్ సెషన్స్ ఇస్తున్నారు, అందులో సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తున్నారంటే నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో పేరెంట్స్ పిల్లలు అనగానే ఆ మాటకే భయపడిపోతున్నారు. వాళ్ళని పెంచాలన్నా వాళ్ళని చూసుకోవాలన్నా ఒక విధమైన టాస్క్ లాగా తీసుకుంటున్నారు. సో ఈ విషయానికి వస్తే అసలు పిల్లల్ని అంటే ఎలా పెంచాలి, వాళ్ళు మన మాట వినాలంటే ఏం చేయాలి, అసలు ఎస్పెషల్లీ మీ మాట ఎలా వింటున్నారు?
ముందుగా మనము 1 to 6 years అంటే 0 to 6 years కూడా అని అనుకోవచ్చు.
Yeah,
ఆ ఏజ్ పిల్లల్లో బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది 80% దాకా, 60 to 80% దాకా జరుగుతుంది. ఆ వయసులో మనము ఏదైతే గనక మనల్ని చూసి నేర్చుకుంటారో that is called absorbent mind, it's called. అందులో అలా ఒక స్పాంజ్ లాగా తీసుకునే శక్తి పిల్లలకి ఉంటుందన్నమాట. కాబట్టి ఆ వయసులో మనము పిల్లలకి ఎంత నేర్పించగలిగితే ఆర్ మనల్ని చూసి నేర్చుకుంటే, మనం ఎలా అనుకుంటే అలాగా, అది that will be helpful for the child for the rest of the life అంటారు.
okay,
అంటే మనం పెరిగేటప్పుడు మన చిన్నప్పుడు మనలో పాతుకుపోయిన విషయాలు ఎన్నో ఉంటాయి.
అవునండి,
ఎంత మధ్యలో ఎంత ఎక్స్పోజర్ అయినా కానీ, డిఫరెంట్ డిఫరెంట్ ఎన్వైర్న్మెంట్స్కి మనం ఎక్స్పోజ్ అయినా కానీ, మనలో పాతుకుపోయిన ఉన్నవి వాటితోనే మనము ఎక్కువగా దృఢంగా నిలబడతాం పెద్ద అయ్యేటప్పటికి.
కరెక్ట్.
సో అలాగ హెల్ప్ఫుల్ అవుతాయి అన్నమాట. ఎంత పెద్ద మనం ఎంత వయసైనా రాని కానీ మనం ఏవైతే నేర్చుకున్నాం వచ్చినప్పుడు that will impact even till the end of the life.
Okay,
So అంత ముఖ్యం అనమాట ఆ 0 to 6 years of life అనేది. సో అందుకని నాకు I wanted to focus in that age group where I can do my best for the children అండి. That is the reason I chose that age period and did my masters regarding that only.
Okay,
And మళ్ళా మీరు అన్నారు పిల్లలు మన మాట ఎలా వినాలి అని.
అవునండి.
దాని ఆ పాయింట్కి వస్తే ముందుగా పిల్లలు మన మాట వినాలి అని మనం అనుకుంటున్నాం. అది ముందుగా మన మాట వినాలని రూల్ ఉందా? అలా ఏమీ లేదు కదా, లేదు.
ఓకే,
ఫస్ట్ ఆ థాట్ అనేది మన మైండ్లో నుంచి తీసేసి పిల్లలు మనతో పాటు పెరగాలి, మనతో పాటు అంతా ఆనందించాలి అనే మైండ్ సెట్తో ఉంటే అది మనకెంతో ప్రశాంతతనిస్తుంది.
ఓకే,
ముందు మనం చెప్పాలి అనుకుంటేనే మనకి స్ట్రెస్ వచ్చేస్తుంది, మనం నేర్పించాలి అనుకుంటేనే మనకి we get through the all the anxiety too. అలా కాకుండా వాళ్ళు కూడా మన లైఫ్ స్టైల్లో, మన సైకిల్లో వాళ్ళు కూడా ఒక పాత్ర వహిస్తున్నారు. It's a privilege to have them in our life అని తీసుకొని మనతో పాటు వాళ్ళను కూడా సాగనిస్తే అదెంతో ఆనందంగా ఉంటుంది మనకి all throughout our life too.
okay,
అని అంటే ఒక ఏజ్ పీరియడే కాదు, ఇంతవరకు చేసాము అయిపోయింది అమ్మయ్య అనుకోవటానికి లేనే లేదండి. డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్ స్టేజెస్లో different different challenges we do face definitely.
okay.
So and మన మాట ఎలా వినాలి అని అన్నారు కదండి. చిన్నప్పటి నుంచే వాళ్ళు మాట్లాడుతుంటే ఎప్పుడు వినాలా అన్న ఉత్సుకతో మనం ఉంటాం.
ఆతృత అది వేసేది.
సో వాళ్ళు మాట్లాడుతుంటే వినాలి, చక్కగా మురిసిపోతూ ఉంటాం, ఎందుకంటే that's a joy for us.
అవునండి.
Yeah, అలా ఆ జాయ్లో కొంతమంది పేరెంట్స్ ఏమైపోతారంటే, చెప్తున్నారు కదా విందాము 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 అని అనుకుంటారు. కానీ వాళ్ళు మాట్లాడేటప్పుడు కూడా వాళ్ళు వినాలి కదా, పిల్లలు కూడా వినాలి.
అవును.
సో అది కాన్షియస్ మైండ్లో మనకు ఉంటే ఏమవుతుందంటే, చిన్నప్పటి నుంచే వాళ్ళు మాట్లాడినప్పుడు వాళ్ళని ఐ కాంటాక్ట్ చూస్తూ ఫుల్ ఫోకస్గా కమ్యూనికేషన్ బ్యూటిఫుల్గా విత్ లవ్ అటెన్షన్తో చేస్తే గనక, నాన్న నీ టర్న్ అయిపోయింది అంటే ఇప్పుడు పర్వాలేదు. చిన్నప్పుడైతే కనుక మనం పాడేటప్పుడు వాళ్ళు వింటారు. వాళ్ళకి ఎప్పుడైతే అర్థమయ్యే ఏజ్ వస్తుందో అప్పుడు చెప్పాలి. That is the time that we at least we have to tell them that ఇప్పుడు నీ టర్న్ అయిపోయింది నాన్న, ఇప్పుడు నా టర్న్. నీ టర్న్ అయినంతసేపు నేను నీతో 100% అటెన్షన్తో విత్ లవ్తో వింటున్నాను, అలాగే నాకు కూడా ఛాన్స్ ఇస్తావా? So you are asking them, you are giving them the opportunity to give you the chance, అంతే కదా. సో అప్పుడు వాళ్ళు రియలైజ్ అవుతారు, ఓకే నేను మాట్లాడటమే కాదు అమ్మా నాన్న కూడా మాట్లాడుతున్నారు, అది నేను కూడా అంతే అటెన్షన్తో లవ్తో వినాలి అని.
అంతే.
అక్కడి నుంచే మొదలవుతుంది ఇది. వాళ్ళు చిన్నప్పుడే అప్పుడు ఇప్పుడు ఒక స్టోరీ టెల్లింగ్ చేస్తున్నామండి.
ఓకే.
స్టోరీ టెల్లింగ్ చేసేటప్పుడు ఎంతో ఇమాజినేషన్ వస్తూ ఉంటుంది. అందులో మనం వేసే క్వశ్చన్స్కి వాళ్ళు ఆన్సర్ చేస్తూ ఉంటారు. అలాగే వాళ్ళు క్వశ్చన్స్ అడుగుతుంటే మనం ఆన్సర్ చేస్తుంటాం. అక్కడే టేకింగ్ టర్న్స్ అనేది వచ్చేస్తుంది. సో ఇక్కడే మనము టేకింగ్ టర్న్స్ అనేది వచ్చి ఒకళ్ళకొకళ్ళని షేరింగ్ చేసుకుంటూ ఓపెన్ కమ్యూనికేషన్ పెట్టుకున్నామంటే కనుక that will continuously they can follow till the age of whatever you can think of. అంటే ఇప్పుడు మన దగ్గర 18 ఏళ్ల వరకే మన దగ్గర పెరుగుతుంటే 80% of their time they are spending with us అని అంటండి.
అవును.
అసలు 18 ఏళ్లలోనే 80% వరకు మనతో ఉన్నట్టే.
ఓకే.
ఆ తర్వాత 18 ఏళ్ళ తర్వాత వాళ్ళు they start going outside for the studies or whatever it is, మిగతాదంతా 20%. సో 18 ఏళ్ల లోపల you enjoy them, that's what I say.
80% of అప్పుడే ఎంజాయ్ చేసేయాలి మనం.
ఎంజాయ్ చేసేయండి. Yeah, that's what.
Okay.